హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, డివిజనల్ బెంచ్కు గ్రూప్ వన్ కేసుపై ఆ టీజీపీఎస్సీ అప్పీల్ చేయడానికి వెళ్ళిందండి. మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే తొమ్మిదో తారీఖున సింగిల్ బెంచ్ తరపు నుంచి ఏదైతే తుది తీర్పు ఇచ్చిందో ఆ తుది తీర్పును సవాల్ చేస్తూ టీజీపీఎస్సీ డివిజనల్ బెంచ్కు అప్పీల్ చేయడానికి వెళ్ళింది. అయితే మరి బుర్ర వెంకటేశ్వర గారు కొంతమంది న్యాయ నిపుణులను కలిసి డివిజనల్ బెంచ్కు వెళ్ళాలనేసి కోరగా వెళ్ళారనేసి చాలామంది చెప్తున్నారు. మరి వాస్తవానికి డివిజనల్ బెంచ్లో ఏమవుతుంది సార్ గ్రూప్ వన్ కేసు? మరి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మళ్ళీ తప్పదా? ఇప్పటికే మా హైకోర్టు రీ ఎగ్జామ్ కండక్ట్ చేయమనేసి కూడా చెప్పడం జరిగింది. రివాల్యుయేషన్ కూడా చేయమని చెప్పింది. రెండింటిలో ఏదో ఒకటి చేయమని చెప్పింది. అయితే వాస్తవానికి రివాల్యుయేషన్ ప్రక్రియ అనేది అది సాధ్యం కాని పరిస్థితి. ఎందుకంటే రీసెంట్గా ఒడిశా ఒడిశా ప్రభుత్వంలో సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు దీనికి సంబంధించినటువంటి. అయితే ఇప్పుడు రీ ఎగ్జామ్స్ అది కూడా ప్రిలిమినరీ స్టేజ్ నుంచి జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఏదైతే ఉన్నదో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి అన్యాయం చేకూర్చే ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేసి మళ్ళీ ప్రిలిమినరీ స్టేజ్ నుంచి ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి ఈరోజు ఓయూలో అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారండి. సో ఎందుకంటే గతం నుంచే ఎప్పటి నుంచో పోరాడుతున్నారు విద్యార్థులు. జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ఉల్లంఘన జరిగింది. ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేసి పాత G O G O number fifty five ప్రకారమే రిక్రూట్మెంట్ చేయాలి అనేసి విద్యార్థులు ఇప్పుడు డిమాండ్ చేయడం జరుగుతుంది సార్. ప్రిలిమినరీ స్టేజ్ నుంచే ఈ జీవో ఇంప్లిమెంట్ చేయాలనేసి ఇప్పుడు ఆచితూచిగా మీరు ముందుకెళ్తే రేపు ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ సుప్రీంకోర్టులో కేసు ఉన్నది. ఈ సుప్రీంకోర్టు కేసు ఏ తీర్పు తీర్పుతో మరి రద్దు అని చెప్తే మళ్ళీ నోటిఫికేషన్ పరిస్థితి ఆగమవుతుంది. కాబట్టి ప్రభుత్వము తక్షణమే ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేసి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను ఇంప్లిమెంట్ చేయాలనేసి అభ్యర్థుల యొక్క డిమాండ్ అండి. ఇప్పుడు గ్రూప్ వన్ మెరిట్ జాబితాపై డివిజనల్ బెంచ్కు టీజీపీఎస్సీ అప్పీల్ చేయడంపై చాలామంది న్యాయ నిపుణులు ఏమంటున్నారంటే, సింగిల్ బెంచ్ తీర్పు ఏదైతే ఉన్నదో సింగిల్ బెంచ్ తీర్పు బట్టే డివిజనల్ బెంచ్ తీర్పు దాదాపుగా ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి ప్రభుత్వము సో ఇలాంటి దానికి ముందుకు పోకుండా ఒక న్యాయ నిపుణులతో ఒక కమిటీ ఏర్పాటు చేసి విద్యార్థులకు న్యాయం చేకూర్చేలాగా మళ్ళీ ప్రిలిమినరీ స్టేజ్ నుంచి ఎగ్జామ్స్ నిర్వహించడము చాలా ముఖ్యము అనేసి చెప్తున్నారు. సో గతంలో కూడా మరి మల్టిపుల్ రీజన్స్ పద్నాలుగు ప్రశ్నలు సంబంధించిన కేసు అయినా సరే, అటు ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి కేసు అయినా సరే, అది జియో నెంబర్ ట్వంటీ నైన్ సంబంధించినటువంటి కేసు ఏదైనా ఏదైనా సరే మరి ప్రిలిమినరీ స్టేజ్ నుంచే అదన్నీ కూడా క్యాన్సిల్ అయ్యేటటువంటి అది పెద్ద కేసులు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఎగ్జామ్ ఇవాళ ఉన్నది కాబట్టి మీరు వచ్చారు, మేము ఈ ఎగ్జామ్ను ఆపలేము అని చెప్పారు తప్ప జీవో నెంబర్ ట్వంటీ నైన్ అది రాజ్యాంగ విరుద్ధమా బద్ధమా అనేది ఇప్పుడు దాకా చెప్పలేదండి. అందుకోసం ఈ కేసు పెండింగ్లోనే ఉన్నది, అది కూడా సుప్రీంకోర్టు దగ్గరే ఉన్నది. కాబట్టి ఏ క్షణంలో అయినా గ్రూప్ వన్ సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఫోర్ పాయింట్ జీరో తప్పదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము దీనిపైన సో ముందుగానే అంచనా వేసి ఈ యొక్క ప్రిలిమ్స్ను కండక్ట్ చేయాలనేసి అభ్యర్థుల యొక్క డిమాండ్ అండి. సో రీసెంట్గా గ్రూప్ వన్ సంబంధించినటువంటి అవకతవకల్లో చాలామంది కూడా చెప్పేది మొదటి పాయింట్ ఏంటిదంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మొదటి నుంచి నిర్వహించాలి, నోటిఫికేషన్ మొత్తం రద్దు చేసి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నిర్వహిస్తేనే అభ్యర్థులకు న్యాయం చేకూర్చేలాగా ఉంటుంది తప్ప ఇంకా వేరే ఏదైనా సరే ఉంటే అది న్యాయం చేకూర్చదు. కాబట్టి ప్రభుత్వము ఇలాంటి డిసిషన్ తీసుకోవడం వలన అభ్యర్థులకు న్యాయం జరుగుతుందా లేదా అన్న దానిపైన మళ్ళీ పరిశీలించాలనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో ప్రభుత్వము ముందడుగు వేసి ఈ నోటిఫికేషన్ మొత్తం రద్దు చేసిన తర్వాతే కొత్త ప్రిలిమ్స్ నిర్వహించడము చాలా ఉత్తమమైనది అనేసి న్యాయ నిపుణుల బృందం చెప్తుంది. కాబట్టి సో వాళ్ళ యొక్క మాటను మీరు స్వాగతించి అట్లాగే ప్రిలిమ్స్ స్టేజ్ నుంచి ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి కోరుకుంటున్నాము సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.